ఏం చేస్తున్నావమ్మా రియాన్సీ? మో సన్ పాపా, రియాన్సీ, ఏం చేస్తున్నావు? ఆ? నీకు ఈ పేస్ట్ అట్ట కూడా తింటారని తెలుసా? ఓ, కష్టపడి కష్టపడి చెమట కార్చి పేస్ట్ ఎట్ట తినాలో కూడా తెలుసా? ఆ? ఆ, అట్ట తింటారు దాన్ని? ఏయ్, ఏంది అది తినేది నువ్వు? బాగుందా? ఆ? బాగుందా రియాన్సీ? ఇక్కడ చూడు, బాగుంది పేస్ట్, బాగుందా? ఆ? తే పేస్ట్ తే, ఇక్కడ తే, ఇక్కడి ఈ ఈ తే, నాదే ఈ ఈ నాది ఈ ఈ మా నాది ఈనా నాది తెమ్మా నీదేమన్నా? తూ గలీజ్. తే పేస్ట్ తే. ఈ నాది నాది నీదా? బాగుందా? ఎందుకు చెమటలు అట్టు పడుతున్నాయి? కష్టపడి తింటాను ఎందుకా? పేస్ట్ లోపల చేయి పెట్టి తీసి నోట్లో పెట్టుకొని తినేసరికి చెమటలు పడుతున్నాయి కదా. ఆ? ఏయ్ బంద్ చేయాలా? ఆ? పేస్ట్ తే. ఏ పేస్ట్ గిచ్చుతా గిచ్చుతా గిచ్చుతా. ఈ పేస్ట్ ఈ నాది మా, నాకు కొంచెం ఇయ్యి. నాకు కొంచెం ఇమ్మా. Thank you, thank you. నాది నాది ఇది, నాది. ఏంటి కట్ట ఏడిపోతుంది? ఆ? ఆ, నాది పేస్ట్ కడి కడి. పండు వచ్చింది మా నీకు రియాన్సీ, పండు వచ్చింది. ఇక ఈ అను, ద ఈ అను, ఈ ఈ. Smile please Riyansi, smile smile smile. A దో దో చాక్లెట్. హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడ ఇక్కడ the light the hi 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 friends అని. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నాకు నాకు చూడు నాన్న. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మళ్ళా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, hi hi hi, very good. Bye చెప్పు, బాయ్ బాయ్ బాయ్. ఇంటికి ఇంటికి అల్లరి చేస్తావా? అల్లరి చేస్తావా? అల్లరి అల్లరి చేస్తావా? అల్లరి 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 చేస్తావా? అమ్మ మాయమ్మ, ఏం చూస్తున్నావు?